ఇజ్రాయెల్ అమెరికా మిత్రదేశాలని తెలిసిందే. అయితే ఇటీవల ఖతార్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరపటం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నకు అసహనం తెప్పించింది. ఇంకోసారి ఇలా చేయవద్దని నెతన్యాహును గట్టిగా హెచ్చరించారు. ఖతార్ జోలికి వెళ్లవద్దని నెతన్యాహుకు చురకలంటించారు.
గాజాలో కాల్పుల విరమణ కోసం దోహాలో సమావేశమైన హమాస్ నేతలే లక్ష్యంగా సమ్మిట్ ఆఫ్ ఫైర్ పేరుతో ఈ నెల ఏడున ఇజ్రాయెల్ దాడులు జరిపింది. ఖతార్ భూభాగంలో ఐడీఎఫ్ దాడులు చేయడంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా స్పందించారు. ఖతార్ తమకు చాలా ముఖ్యమైన మిత్ర దేశమని, దానిపై ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని ప్రధాని నెతన్యాహును ట్రంప్ హెచ్చరించారు. Qatar Emir Sheikh Tamim bin Hamad అద్భుతమైన వ్యక్తిగా ట్రంప్ కొనియాడారు. హమాస్ పై ఎలాంటి చర్యలు తీసుకున్నప్పటికీ ఖతార్ జోలికి మాత్రం వెళ్లొద్దని నిర్దేశించారు. అమెరికా అడ్డుకుంటుందన్న ఉద్దేశంతో ఇజ్రాయెల్ చివరి నిమిషంలో దాడుల సమాచారం ఇచ్చింది. ఆ తర్వాత నిమిషాల్లోనే ఇజ్రాయెల్ క్షిపణులు ఖతార్ పైకి దూసుకెళ్లడంతో అమెరికా అడ్డుకునే వీలు లేకుండా పోయింది. అమెరికా ఖతార్ మధ్య మంచి సంబంధాలున్నాయి. ఈ ఏడాది Qatar Emir Sheikh Tamim bin Hamad Al Thani ఏకంగా మూడు వేల మూడు వందల అరవై కోట్ల విలువైన Boeing seven four seven eight jumbo విమానాన్ని ట్రంప్నకు కానుకగా ఇచ్చారు. ఈ విమానాన్ని ఎగిరే విలాస భవనంగా పిలుస్తారు. అంతేకాదు, ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి చర్చలకు ఖతార్ మధ్యవర్తిత్వం వహిస్తోంది. కాల్పుల విరమణకు సంబంధించి యుఎస్ ప్రతిపాదన మేరకు దోహాలో ఖతార్ నేతలు, హమాస్ నేతలు భేటీ అయ్యారు. చర్చలు జరుగుతుండగానే ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. మొసాద్ అధిపతి డేవిడ్ బార్నియా, సైన్యాధ్యక్షుడు ఎయాల్ జమీర్ వ్యతిరేకించినప్పటికీ ఖతార్పై దాడులు చేయాల్సిందేనని నెతన్యాహు ఆదేశించారు. ఈ దాడిలో పలువురు చనిపోయారు. అయితే ఇజ్రాయెల్ టార్గెట్ చేసిన ఖలీల్ అల్హయ్యా వంటి సీనియర్ హమాస్ నేతలు మాత్రం ప్రాణాలతో బయటపడ్డారు. ఈ దాడులను ఖతార్ తీవ్రంగా పరిగణించింది. మధ్యవర్తిత్వ సూత్రంపై జరిగిన దాడిగా అభివర్ణించింది. భారత్ సహా పలు దేశాలు ఈ దాడులను ఖండించాయి. నెతన్యాహు మాత్రం దాడులను సమర్థించుకున్నారు. ట్విన్ టవర్స్ పై దాడి తర్వాత యుఎస్ స్పందించిన విధంగానే ఇప్పుడు తాము దాడులు చేసినట్లు ఆయన చెప్పారు.